بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، نبينا محمد وعلى آله وصحبه ومن تبعهم بإحسان إلى يوم الدين، أما بعد. فعن جابر رضي الله تعالى عنه أن رسول الله صلى الله عليه وسلم قال: إذا قضى أحدكم الصلاة في المسجد فليجعل لبيته نصيبا من صلاته. సహీ ముస్లిం హదీస్ గ్రంథములో నుండి హజరత్ జాబిర్ రదియల్లాహు తఆలా వారి యొక్క ఉల్లేఖనం మీ ముందు చదవడం జరిగింది. ఈ హదీసులో మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి నమాజీను ఉద్దేశించి ఒక చక్కటి విషయాన్ని ఉపదేశించారు. ప్రవక్త వారు అంటున్నారు, మీరు మస్జిదులో నమాజును ముగించుకున్న తరువాత ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో కూడాను కొన్ని నమాజుల కోసము ఇంటిని కూడాను మీరు కేటాయించండి. దీని మూలంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఫఇన్న అల్లాహ జాఇలున్ ఫీ బైతిహి మిన్ సలాతిహి ఖైరా, మీరు ఇంట్లో నమాజు చదివినందు కారణంగా అల్లాహ్ మీ ఇంట్లో మేలును ప్రసాదిస్తాడు, ఖైర్ ప్రసాదిస్తాడు. ఈ హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఉపదేశం ఏమిటంటే, మనం ఇక్కడ జమాఅత్తో పాటు ఫర్జ్ నమాజ్ ముగించుకున్న తర్వాత సున్నత్ నమాజులు ఇంట్లో చదవడం వల్ల, నఫిల్ నమాజులు ఇంట్లో చదవడం వల్ల ఇంటికి మేలు కలుగుతుంది. మేము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవిత చరిత్ర చదివినట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫర్జ్ నమాజ్ ముగించుకొని అజ్కార్ అనగా జిక్ర్ చదువుకొని తస్బీహ్ పఠించుకొని వెంటనే మస్జిదుకే మస్జిదుకే ఆనుకొని ఉన్నటువంటి వారి గది లోపలికి వెళ్ళిపోయేవారు. ఇక గదిలోని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సున్నత్ నమాజులు, నఫిల్ నమాజులు చదివేవారు. మేము కూడాను ఈ అలవాటు చేసుకుంటే ఎంతో ఉత్తమము. దీనివల్ల మొట్టమొదటగా హదీసులో చెప్పబడిన ప్రకారంగా ఇంటికి మేలు కలుగుతుంది, ఇంట్లో ఖైర్ ఉంటుంది, బరకత్ ఉంటుంది, అల్లాహ్కు శుభాలు ఉంటాయి. రెండవ లాభము, ఇంట్లో మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలు నమాజ్ యొక్క పద్ధతి నేర్చుకుంటారు. వారికి కూడాను నమాజ్ చదవాలనేటువంటి కాంక్ష పెరుగుతుంది. వారిలో కూడాను ఏదైతే సుస్థి, కాహిలి, గఫ్లత్, మరుపాటు వచ్చేసి ఉందో అది పోయి, నా భర్త, నా అన్నయ్య, నా తమ్ముడు, నా తండ్రి ఇంట్లో నమాజ్ చదువుతున్నాడే, నేను కూడా చదవాలి అని తల్లికి, కూతురికి, అక్కకి, చెల్లికి ఆలోచన వస్తుంది.
అయితే కాబట్టి మనము అప్పుడప్పుడు, ఎందుకంటే చాలామంది ఇంటికి వెళ్ళి చదువుదామని అనుకుంటారు, కానీ మరుపాటులో సున్నత్ మర్చిపోవచ్చు. అప్పుడప్పుడు సంకల్పం చేసుకొని కొన్ని సందర్భాల్లో సున్నత్ లేదా నఫిల్ నమాజులు కనీసము ఇంట్లో చదవడానికి ప్రయత్నించాలి. అల్లాహ్ తఆలా మనందరికీ ఈ హదీస్పై ఆచరించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మేము మా ఇళ్లను నమాజ్.